జై Bhavani. Welcome to my channel Mee Telugu Ammai Kavya. వివిధ రాష్ట్రాల్లో కొలువుతీరి ఉన్న అష్టాదశ శక్తిపీఠాలను మీకు చూడాలని ఉంది. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియోలో నేను మీకు చూపిస్తాను. సందర్భంగా పాలకొండలోని నక్కలపేటలో షిరిడి సాయిబాబా మందిరంలో త్రిశక్తి స్వరూపిణి సహిత అష్టాదశ శక్తిపీఠాల మట్టి విగ్రహాలను పెట్టారు. ఇక్కడ దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. వివిధ రాష్ట్రాల్లో ఉన్న శక్తిపీఠాలను మనం దర్శించగలమో లేదో కానీ ఇక్కడ ఉన్నవైతే దర్శించుకుందామని మేము వెళ్ళాము. వెళ్ళేసరికి శరత్ పంతులు గారి ఆధ్వర్యంలో పూజలు అయితే జరుగుతున్నాయి. శక్తిపీఠాల వెనుక ఉన్న స్టోరీ అయితే మీకు తెలుసనే అనుకుంటున్నా, అయినా ఇంకోసారి చెప్తున్నా. ఇప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు ఆ యాగానికి అందరినీ పిలుస్తారు, కూతుర్ని అల్లుడిని తప్ప. ఎందుకంటే ఆయన కూతురు సతీదేవి ఆయన మాట కాదని శివుణ్ణి పెళ్లి చేసుకుంటారు కనుక, లేకపోయినా సరే పుట్టింటి వారిదే కనుక శివుడు వద్దన్నా కూడా ఆ యాగానికి వెళ్తారు సతీదేవి. అక్కడ అవమానానికి గురై శివనింద సహించలేక ఆ యోగాగ్నిలో భస్మమైపోతారు. ఆగ్రహించిన శివుడు యాగశాలను ధ్వంసం చేస్తారు. కానీ సతీ వియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృతదేహాన్ని అంటుకొని ఉండి చేయవలసిన కార్యాలన్నింటినీ మానివేస్తారు. ఇప్పుడు దేవతలు ప్రార్థన చేస్తే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేస్తారు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలే మన శక్తిపీఠాలు. ఇప్పుడు మన శక్తిపీఠాలని ఒక్కొక్కటి మనం దర్శించేద్దామా? కాయం శంకరిదేవి శ్రీలంక అమ్మవారి కాలగజ్జలు పడిన ప్రదేశం.
కామం
కామాక్షి కాంచికాపురే కంచి వీపు భాగం పడిన ప్రదేశం. ప్రద్యుమ్నే శృంఖలాదేవి బెంగాల్ ఉదరం పడిన ప్రదేశం. చాముండా క్రాంచపట్టనే మైసూర్ కర్ణాటక తలవెంట్రుకలు పడిన ప్రదేశం. అలంపురే జోగులాంబ అలంపురం మహబూబ్ నగర్ జిల్లా దంతపంక్తి పడిన ప్రదేశం. శ్రీశైలే భ్రమరాంబిక శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ మెడభాగం పడిన ప్రదేశం. కొల్హాపురే మహాలక్ష్మి కొల్హాపురి వారు మూడు కళ్ళు పడిన ప్రదేశం. మయూర ఏకవీర్యక నాందేడ్ జిల్లా మహారాష్ట్ర కుడిహస్తం పడిన ప్రదేశం. ఉజ్జయిన మహంకాళి ఉజ్జయిని మధ్యప్రదేశ్ పై పెదవి పడిన ప్రదేశం. పీఠికాయం పురుహూతిక పిఠాపురం తూర్పుగోదావరి జిల్లా ఎడమహస్తం పడిన ప్రదేశం. ఏయం గిరిజాదేవి కటక్ ఒరిస్సా నాభి పడిన ప్రదేశం. మాణిక్యే దక్షవాటిక ద్రాక్షారామం తూర్పుగోదావరి జిల్లా ఎడమ చెక్కిలి పడిన ప్రదేశం. క్షేత్రే కామరూప గౌహతి అస్సాం యోని భాగం పడిన ప్రదేశం. ప్రయాగే మాధవేశ్వరి ప్రయాగ క్షేత్రం ఉత్తరప్రదేశ్ హస్తాంగులి పడిన ప్రదేశం. జ్వాలాయం వైష్ణవీదేవి కాట్రా జమ్మూ కాశ్మీర్ శిరస్సు పడిన ప్రదేశం. మాంగళ్య గౌరిక గయా బీహార్ వక్షోజాలు పడిన ప్రదేశం. వారణ్యాసం విశాలాక్షి వారణాసి ఉత్తరప్రదేశ్ మణికర్ణిక పడిన ప్రదేశం. కాశ్మీరేషు సరస్వతి శ్రీనగర్ కాశ్మీర్ దక్షిణ హస్తం పడిన ప్రదేశం. సో ఇలా అష్టాదశ శక్తిపీఠాలని ఒకే దగ్గర ఉంచి చాలా అద్భుతంగా చూపించారు. కూడా చూడాలనుకుంటే వెళ్ళి దర్శించేయండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. షిరిడి సాయిబాబా temple లో ఇంకా చాలా దేవతలు అయితే ఉన్నారు. వినాయకుడు, సరస్వతీదేవి, సాయిబాబా, దత్తాత్రేయుడు, రాధాకృష్ణుడు, ఆంజనేయ స్వామి, మహాశివుడు, కాలభైరవుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా నవగ్రహ దేవతామూర్తులందరూ ఈ ఒక్క ఈ ఒక్క దేవాలయంలోనే కొలువై ఉన్నారు. సో ఈ ఒక్క గుడికి వచ్చినా చాలు, చాలా దేవతామూర్తుల దర్శనం అయితే అవుతుంది.
నవరాత్రులు కనుక ఈ శక్తిపీఠాలను దర్శించడానికి చాలా మంది భక్తులు అయితే వస్తూనే ఉన్నారు. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ శక్తిపీఠాలను దర్శించడానికి వచ్చేయండి. పీఠాలని రియల్ గానే దర్శించినట్లు అనుభూతి అయితే చెందుతారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను కూడా ఉదయం మా భవానీలతో కలిసి, సాయంత్రం మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళి చూ దర్శనం చేసుకొని అయితే వచ్చేసాను. ఈ వీడియో చూశాక ఒక విషయం అయితే కామెంట్ చేయండి. మీరు ఇంతవరకు శక్తిపీఠాల్లో ఏ శక్తిపీఠమైనా దర్శించారా? దర్శిస్తే ఏ శక్తిపీఠం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా బాబాయ్ అయితే ఇందులో రెండు శక్తిపీఠాలని దర్శించారు. ఇక్కడ వాటిని చూస్తూ వాటి గురించి అయితే మాకు చెప్తున్నారు. నేనైతే ఇంతవరకు ఒక శక్తిపీఠాన్ని కూడా దర్శించలేదు. ఫైనల్లీ అక్కడ ఉన్న దేవుళ్ళందరినీ దర్శించుకొని ఇంటికి వచ్చేసాం. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ అష్టదశ శక్తిపీఠాలని చూస్తారు. అండ్ ఎప్పుడులానే చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.